హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. ఈరోజు మీ ముందుకి Swift Dzire blue colour petrol vehicle V X I రెండు వేల ఇరవై ఒకటి నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, అంటే రెండు వేల ముప్పై ఆరు ఆరో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. సింగిల్ ఓనర్ వెహికల్, కేవలం ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఈ ఇయర్ ఎనిమిదో నెల వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. మిగతా వివరాలన్నీ మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ ఇప్పుడు మనం చూసే చూడండి. వెహికల్ అంతా నీట్గా ఉంది, కాకపోతే చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. ఇది ఒక్కటి మిర్రర్ ఒకటి వేయించుకుంటే సెట్ అయిపోతుంది. ఈ టైర్ వచ్చేసి చూడండి, ఇది తొంభై శాతం ఉంది. ఈ టైరు నైంటీ పర్సెంట్ ఉన్నది. ఈ టైర్ కూడా అంతేనా, ఇది కూడా నైంటీ పర్సెంట్ ఉంది. చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. ఫ్రంట్ అద్దం షోరూమ్ చాలా వచ్చిందే ఉంది. ఇది షోరూమ్దే, ఇది షోరూమ్దే, ఇది షోరూమ్దే. Only petrol vehicle V X I. Vehicle యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూసే చూడండి. లెఫ్ట్ సైడ్ మేము మొత్తం నీట్గా ఉంది చూడండి. గీతలు ఉన్నాయి, ఇగో ఇక్కడ ఒక గీతలు. ఇంటీరియర్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది ఇంటీరియర్ మాత్రం. సీటింగ్ బాగుంది, కుషన్ సీటింగ్ లాగా చాలా నీట్గా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. రేర్ ఏసీ కూడా వస్తుంది చూడండి. ఇంటీరియర్ మాత్రం హైలైట్. ఇది కూడా ఒరిజినలే, ఇది ఒరిజినలే. కొంచెం చిన్నగా టచ్ అయింది బ్యాక్ సైడ్, అంటే రివర్స్ తీస్తుంటే, కానీ ఏ చిన్న లైట్గా డ్యామేజ్ అయింది అంతే. Tick open. అద్దం బ్యానెట్ అన్నీ ఒరిజినలే ఉన్నాయి, ఎక్కడ రస్ట్ అయితే రాలేదు. ఈ షోరూమ్ నుంచి వచ్చిన టైర్ అయితే అరిగిపోయింది. బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసి ఇది కూడా అంతే, తొంభై శాతం ఉంది. ఇది ఇది వేసుకోవాలి. ఐదు టైర్లల్లో మూడు తొంభై శాతం ఉన్నాయి, రెండేమో ఇరవై ఇరవై శాతం ఉన్నాయి. ఇది కూడా ఒరిజినలే, ఇది కూడా ఒరిజినలే. రైట్ సైడ్ మాత్రం ఒక చిన్న పెద్ద గీత అయితే ఉన్నది, చిన్న పిల్లలు గీసిల్లట ఇంటి ముందర పెడితే తాళం చేయితోని. మిగతా అంతా ఒరిజినల్ ఉంది.
Quarter panel touch up అయింది. ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్. ఈ క్వార్టర్ ప్యానల్ ఒకటే టచ్ అప్ అయింది, ఇదంతా ఒరిజినల్. మళ్ళా నాలుగు power windows, mirror A to Z, mirror automatic lock, mirror adjustment, center lock. కొంచెం గ్రీజ్ పెట్టుకోవాలి ఇది. ఓకే, ఇప్పుడు ఓకే. లైట్గా ప్లస్ సౌండ్ వస్తుంది. చిన్న చిన్న సెట్టింగ్స్ అంతే, ఏం పెద్దగా ఏం లేవు. రీడింగ్ చూడండి, ఎనభై ఎనిమిది వేలు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెంటనే స్టార్ట్ అయిపోయింది, అలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఏసీ కూడా మనం ఆన్ చేయడం జరిగింది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఇది. Steering modes, steering control modes చూడండి. ఏసీ అయితే చిల్లు ఇంత ఎండలో కూడా. ఇంజన్ చూడండి, ఇంజన్ మొత్తం చాలా సైలెంట్గా ఉంది. ఆప్రాన్స్ కూడా ఎక్కడ డిస్టర్బ్ కాలే. బ్యానెట్ కానీ డిక్కీ కానీ ఏది, బ్యాటరీ కూడా కొత్తదే ఉంది. ఈ బ్యానెట్ కూడా ఒరిజినల్ ఉంది. అన్ని పార్ట్స్ ఒరిజినల్ ఉన్నాయి. కాకపోతే రెండు గీతలు కొంచెం అంతే టచ్లు ఉన్నాయి, అంతే చిన్న చిన్న టచ్అప్లు. ఇంజన్ మొత్తం చాలా సైలెంట్గా ఉంది. అన్న వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా. వెహికల్ అయితే ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ డోరు, బ్యానెట్, అద్దం ఏది మరల అన్ని షోరూమ్స్ వచ్చినాయి ఉన్నాయి. రెండు టైర్లు షోరూమ్స్ వచ్చినాయి, మూడు టైర్లు మాత్రం కొత్త చేయించుకున్నారు. వెహికల్ చిన్న చిన్న గీతలు టచ్లే ఉన్నాయి, అవి చిన్న చిన్న, అవి పెద్ద మేజర్గా అయితే ఏం సంబంధం లేదు, మేజర్గా అయితే ఏం లేదు, అంతా ఒరిజినల్ ఉంది వెహికల్. వెహికల్ ధర వచ్చేసి కస్టమర్ అయితే ఆరు లక్షలు కావాలని మనకు అడగడం జరిగింది. కస్టమర్ ఆరు లక్షలు వస్తే అన్న మీ దగ్గర పెడతానని చెప్పడం జరిగింది. ఆరు లక్షలు అయితే కావాలంటున్నారు, మీరు రండి నేను మాట్లాడిస్తా. దీనికి లోను ఐదు లక్షల ఎనభై వేలు, ఐదు యాభై దాకా వస్తుంది. ఐదు ఎనభై వస్తుంది, ఐదు యాభై ఈజీగా వస్తుంది మీకు లోన్. మీ ప్రొఫైల్ మంచిగా ఉందనుకో ఫుల్ కూడా వస్తుంది. జీరో జీరో మీ అసలు మీరు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా కూడా వస్తుంది. మీ ప్రొఫైల్ మంచిగా ఉండి యాభై వేల శాలరీ ఉంటే IT returns ఏమైనా కడితే సిక్స్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వచ్చే అవకాశం ఉంది ఈ వెహికల్కి. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, ఆ లోన్ కూడా నేనే ఇప్పిస్తాను దగ్గర ఉండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా కారు కావాలనుకుంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. Thank you so much.